అందరికీ హాయ్ అండి. ఇవాళ మన వీడియో అయితే మందారం మొక్కనైతే చూస్తున్నారా. మందారం మొక్క అనేది ఎక్కువ ఆకులు అనేది వచ్చి ఫ్లవరింగ్ ఎక్కువ రాకుండా అయితే ఉంటుంది. ఫ్లవరింగ్ అసలే రాకుండా 1, 2 అలా వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికోసం అయితే మనము ఒక చిన్న టిప్ అయితే చేద్దామండి. ఒక మందారం మొక్కకనే కాదు, నందివర్ధనానికి కూడా పనికొస్తుంది. మనకు ఇక్కడైతే ఇవి కంటైనర్ అయితే నేను వాటర్ can అనేది తీసుకొని దాంట్లో అయితే పెట్టేశాను ఈ మొక్క అనేది. మీకు దీనికి ఏమి ఇవ్వాలి, ఏమిస్తే ఎక్కువ ఫ్లవర్స్ అనేది వస్తాయి, ఫుల్ వీడియో అయితే చూసేద్దాము. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే ఎన్పికే అండి. మనము మొక్కకు అనేది స్ప్రే అనేది చేయాలి. చూస్తున్నారా, అన్ని ఫ్లవర్స్కు పండ్లకు అన్నిటికీ పనికొస్తుంది, అన్నిటికీ స్ప్రే అనేది చేయొచ్చు మనము. ఇది మనకు ఎరువుల అంగట్లు ఉంటాయి కదండి, అక్కడైతే దొరుకుతూ ఉంటుంది. ఇంకొకటి కూడా చూపిస్తాను మీకు. ఇది అనేది మనము స్ప్రే చేయాలి. ఎంత వాటర్కి ఎంత వేసుకోవాలనేది ఫుల్ అయితే క్లారిటీగా చెప్తాను. చూస్తున్నారు కదా, ఈ దీంట్లో అయితే 1.5 లీటర్ అండి. ఇది 1.5 లీటర్ బాటిల్ వాటర్ అనేది మనము 1.5 లీటర్ అయితే తీసుకోవాలి. 1.5 లీటర్ అనేది మనము ఇలా 4 స్పూన్స్ అండి, 4 కానీ లేదా 6 అయినా కూడా బాగా పనిచేస్తుంది. మనము వాటర్ అనేది వేసుకుంటాం కాబట్టి 1.5 లీటర్కు 3 స్పూన్స్ అయితే వేసాను. తక్కువ తక్కువ వస్తుంది కాబట్టి నేను 6 వేస్తున్నానండి, 6 స్పూన్స్. 6 స్పూన్స్ మనము దీన్ని నిండుకైతే వాటర్ అనేది పెట్టుకోవాలి. నేను దీన్ని నిండుకైతే వాటర్ అనేది వేసి పోసుకుంటున్నాను. ఫుల్గా అయితే వాటర్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది మనం మొక్కకు స్ప్రే చేస్తాము. అలాగే ఇంకొకటి ఎంపీకే కూడా చూపిస్తానండి మీకు. ఒకరైతే అడిగారనమాట, ఎన్పికే అంటే ఏంటక్క అని. అవి ఒకటైతే భూమిలో వేసేది, ఇదైతే మనము భూమిలో కాదండి, మొక్కకు స్ప్రే చేయడానికి అనమాట. వాటర్ కొద్దిగా ఎక్కువైతే పడ్డాయి.
ఓకే, ఎలా స్ప్రే చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మొక్క దగ్గరికి అయితే వచ్చేసామండి. మొక్కనైతే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇంకొకటైతే ఇది మనం మట్టిలో అనేది వేసుకోవాలి. చూస్తున్నారా, ఇది ఎన్పికే అండి. ఇది భూమిలో వేసేదన్నమాట. కొద్దిగా మట్టి అనేది కొద్దిగా లోపలికి అనేది కొద్దిగా తొగి ఒక ఇంచి 2 ఇంచి అలా లోపలికి తొగి అక్కడ అనేది మనము మొక్కకు అనేది ఇవ్వాలి. ఇది నాకైతే ఇది కుండి అనేది ఎక్కువ లోపలికి ఉండాలండి. నేనైతే అలాగే మనకు అలా పెట్టుకున్నా కూడా ఏమీ కాదు. అయితే మొక్క మొదట్లో వేయకుండా కొద్దిగా సైడ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మొక్కనైతే చూస్తున్నారు కదా, మనము గుమ్మపు దగ్గర అయితే పెట్టుకున్నామండి ఈ మొక్క మందారము. ఎంత చక్కగా ఎంత గుబురుగా అయితే పెరిగిపోయిందో చూస్తున్నారు కదా. కొద్దిగా ఫ్లవర్స్ అయితే వస్తే చాలా సూపర్గా ఉంటది. మనకి ఇక్కడ నందివర్ధనానికి చూసారంటే ఫ్లవర్స్ అనేది ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు చూస్తుంటే టేబుల్ రోజా అండి. మనకి ఇక్కడ మొక్క చూస్తుంటే మీరు ఇదైతే చూస్తున్నారా, ఇది గన్నేరు అండి, గన్నేరు పూలు. ఇది కూడా స్టెమ్ ద్వారా పెట్టానండి నేను మొక్క. చూస్తున్నారా, ఇది కూడా మనము ఎలా పెట్టామంటే వాటర్ can లోనే పెట్టాను. ఇక్కడ చూస్తే బిలువ గన్నేరు అండి మొక్క ఇది. అలాగే నేను ఎంపీకే అలా ఇస్తూ ఉంటాను. ఎక్కువ అనేది మనకు చూడండి ఫ్లవరింగ్ అనేది ఎప్పుడు అనేది ఉంటుంది దీనికి. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడైతే స్ప్రే చేసేసుకోవాలండి ఇవి. ఇలా మొక్కకు మొత్తము ఇలా అనేది స్ప్రే చేయాలి. నేను అన్ని మొక్కలకు ఇలా ఇస్తూ ఉంటాను. ఇలా చేస్తే మనకు ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా అనేది ప్రతి మొక్కకు అనేది స్ప్రే చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఫ్లవర్స్ మొక్కకైతే ఎక్కువ అయితే పనిచేస్తుందండి ఇది. ఇలా మొక్క మొత్తం తడిచేలాగా ఇలా అనేది స్ప్రే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అనేది స్ప్రే చేసేసేయండి ప్రతిసారి. అంటే మనకు నెలకు ఒక్కసారి అయితే సరిపో. ఓకే అండి, చూసేసారు కదా మనం ఏం యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది చూస్తున్నారు కదా. ఇలా అనేది ఇస్తూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.